రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు బోని కొట్టింది. ఆదివారం ఉప్పల్ స్టేడియం వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన తొలి ఐపీఎల్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లు రెచ్చిపోయి మరీ ఆడారు. ఫోర్లు, సిక్సర్లతో దంచి కొడుతూ రాజస్థాన్ బౌలర్లకు చుక్కలు చూపించారు. దాంతో మొదటి మ్యాచ్లోనే అద్భుత విజయం సాధించారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ ఇరవై ఓవర్లో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. ఇషాన్ కిషన్ భీకర బ్యాటింగ్తో సెంచరీ చేశాడు. సన్ రైజర్స్కు ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ మంచి శుభారంభాన్ని ఇచ్చారు. ఇద్దరూ దూకుడుగానే ఆడారు. ఈ క్రమంలో అభిషేక్ శర్మ ఇరవై నాలుగు పరుగులను చేసి అవుట్ అయ్యాడు. మహేష్ తీక్షణ అవుట్ చేశాడు. దీంతో సన్ రైజర్స్ మొదటి వికెట్ను కోల్పోయింది. అనంతరం క్రీజ్లోకి వచ్చిన ఇషాన్ కిషన్తో కలిసి ట్రావిస్ హెడ్ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. ఈ క్రమంలోనే అతను హాఫ్ సెంచరీని కంప్లీట్ చేశాడు. అతని ఇన్నింగ్స్లో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. అరవై ఏడు పరుగుల వద్ద ట్రావిస్ హెడ్ తుషార్ దేశ్పాండే బౌలింగ్లో హెట్మేర్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. దీంతో వీరి ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అనంతరం క్రీజులోకి వచ్చిన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి కూడా ముప్పై పరుగులతో కలిసి ఇషాన్ కిషన్ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. వచ్చిన బంతిని వచ్చినట్లుగా బౌండరీకి పంపుతూ అభిమానులను హోరెత్తించాడు. కేవలం ఇరవై నాలుగు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. ఆ తర్వాత మరింత రెచ్చిపోయి ఆడాడు. అతనికి తోడు నితీష్ కుమార్ రెడ్డి కూడా జట్టు స్కోర్ను పరుగులు పెట్టించాడు. దీంతో సన్ రైజర్స్ పదహైదు ఓవర్లకే రెండు వందల స్కోర్ను దాటేసింది. మంచి జోష్లో ఉన్న నితీష్ కుమార్ని మహేష్ తీక్షణ బౌలింగ్లో జైస్వాల్ క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. మరోపక్క ఇషాన్ కిషన్ మాత్రం జోరు తగ్గలేదు. ఇక కేవలం నలభై ఐదు బంతుల్లోనే సెంచరీని పూర్తి చేశాడు. అతని ఇన్నింగ్స్లో పదకొండు ఫోర్లు, ఆరు సిక్సర్లున్నాయి. ఇక చివర్లో హెన్రిచ్ క్లాసెన్ కూడా ముప్పై నాలుగు పరుగులతో వీరోచిత ఇన్నింగ్స్ ఆడడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. రాజస్థాన్ రాయల్స్ తరపున తుషార్ దేశ్పాండే మూడు వికెట్లు తీయగా మహేష్ తీక్షణ రెండు వికెట్లు పడగొట్టాడు. ఇక భారీ టార్గెట్తో బరిలో దిగిన రాజస్థాన్ నలభై నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయింది. సంజు శాంసన్, ధ్రువ్ జురెల్, హెట్మేర్ పోరాడినా కూడా లక్ష్యం చేరుకోలేకపోయారు. ఇన్నింగ్స్ ఆరంభంలోనే రాజస్థాన్ రాయల్స్ మూడు కీలక వికెట్లు కోల్పోయింది. జైస్వాల్, రియాన్ పరాగ్, రానా వికెట్లు పడిపోయాయి. ఇక సంజు శాంసన్ అరవై ఆరు, ధ్రువ్ జురెల్ డెబ్బై, హెట్మేర్ నలభై రెండు, శుభం దూబే ముప్పై నాలుగు పరుగులతో రాణించారు. ఇక SRH బౌలర్లు కూడా ఆకట్టుకున్నారు. రాజస్థాన్ రాయల్స్ని రెండు వందల నలభై రెండు పరుగులకే పరిమితం చేశారు. దాంతో మొదటి మ్యాచ్లోనే SRH ఘన విజయం అందుకుంది.